తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఈ పొలము Sabah snake grass అని మలేషియన్ ప్లాంట్. ఏమిటాయంటే పర్టికులర్గా ఎందుకని వీటిని పెంచుతున్నాను అంటే, మరీ ముఖ్యంగా ఈ క్యాన్సర్ అనేది నైంటీ పర్సెంట్ మోడర్న్ వైద్యంలో ట్రీట్మెంట్ సక్సెస్ అవ్వలేదు. లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా చచ్చిపోతున్నారు హెల్ప్లెస్గా. అయితే ఆఖరికి రీసెర్చ్ భాగంగా పాము విషాన్ని కూడా ప్రయోగించి క్యాన్సర్ పేషెంట్ల మీద సక్సీడ్ అయ్యారు. కానీ ఈక్వల్గా డేంజర్ కాబట్టి దాన్ని పక్కన పడేసేసి ఈ క్యాన్సర్ని కంట్రోల్ చేసేటువంటి మొక్కల్ని క్యాన్సర్ పేషెంట్ల మీద ప్రయోగించినప్పుడు ఎక్సలెంట్గా పనిచేసాయి. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఇది కొమ్మ, దీని ఆకులుని నీళ్ళల్లో మరిగించి ఆ నీళ్ళు కానీ తాగినట్లయితే ఒక నెల రెండు నెలల్లో క్యాన్సర్ పూర్తిగా నయమైపోతుంది. అదేవిధంగా అంటే క్యాన్సర్ నయమైందంటే ఏమిటి కారణము? బాడీ డీటాక్సిఫై అయింది. ఆ డీటాక్సిఫికేషన్ ప్రాసెస్లో డయాబెటీసు, బీపీలు, మరీ ముఖ్యంగా కిడ్నీలు కిడ్నీలు పాడైన వాళ్ళుకి సర్జరీ రీప్లేస్మెంట్ is necessary. లేకుంటే డయాలసిస్ చేస్తూ రెండు రోజులకు ఒకసారి డయాలసిస్ చేయించుకుంటూ ఉండాలి. వాళ్ళకి యూరిన్ రాదు. సో అట్లాంటి వాళ్ళకి కూడా వీటిని ప్రయోగించినప్పుడు ఒక పదిహేను రోజులు నెల రోజుల్లో ఆ డయాలసిస్ కూడా మానేయవలసిన మానేయగలిగారు. అంటే కిడ్నీని కూడా బాగా కంట్రోల్ చేసే గుణం ఉన్నది. సో అనేక రకాలైనటువంటి క్యాన్సర్లని నయం చేస్తుండటం వల్ల నాకు తెలుసుకునేసి నేను ఈ మొక్కలు తెప్పించి పండించి నేను నా దగ్గరికి వచ్చినటువంటి క్యాన్సర్ పేషెంట్లకు ఇస్తున్నాను. ఎక్సలెంట్గా పనిచేస్తున్నాయి. There is a high demand also for this plant. దీని పేరు మలేషియన్ ప్లాంట్. ఇది Sabah snake grass, Sabah snake grass. ఇవి చూసుకోవాలి అనుకుంటే ఇంటర్నేషనల్ కూడా గూగుల్లో టైప్ చేస్తే మీకు దీని మీద రీసెర్చ్ రిపోర్ట్లు కూడా వస్తాయి. ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనిది. దీన్ని వాడి క్యాన్సర్ని నిర్మూలించగలగాలి మనం. ఇక క్యాన్సర్ అనే మాట రాకుండా చేయగలము అంటే ప్రధానంగా ఈ మొక్కలు అంత పవర్ఫుల్ అయిపోయినాయి, ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. అదే అలోపతి వైద్యంలో it is an emergency medicine, నేను తప్పు పట్టట్లేదు, ఎక్సలెంటే.
కానీ అవి కెమికల్ అవ్వటం వల్ల ఒక వ్యాధిని మీకు కంట్రోల్ చేస్తూ ఇంకా రెండు కొత్త వ్యాధులు తెచ్చిపెడుతున్నాయి. ఆ విధంగా మనిషికి వ్యాధుల తీవ్రత పెరిగి ఫైనల్గా జీవితాంతం మందులు వాడాల్సిన అవసరం ఏర్పడింది. ఆ జీవితాంతం మందుల్లో మిగతా అన్ని వ్యాధులకి కొద్ది గొప్ప ఉన్నా ఈ క్యాన్సర్కి ఒకటి, తర్వాత అన్కాన్ అన్కాన్షియస్గా కొన్ని సంవత్సరాల పాటు బెడ్ రిడెన్ అయి ఉంటారు అనమాట. వాళ్ళకి కూడా మందులు లేవు. సో అట్లాంటి వాటి అన్నింటినీ కూడా ఇవి ఈ మొక్కలు అనేవి పరిశోధనలు చేస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ప్రభుత్వం దీన్ని గమనించి దీన్ని తీసుకొస్తే ప్రజా ప్రయోజనం కింద కలిగినట్లుగా అవుతుంది. ఇది ఈ చెట్టు పేరు సిమారౌబా అని ఇంగ్లీష్లో అంటారు. దీన్ని లక్ష్మీ తారు అని ఇండియాలో దీని పేరు. ఇది ఒక విధంగా ఈ చెట్టు ఆకులే క్యాన్సర్ లాంటి సీరియస్ వ్యాధికి నివారణకి పనికొస్తున్నాయి. ఈ ఆకుల్ని నీళ్ళల్లో మరగబెట్టి ఆ నీళ్ళు గిన తాగుతున్నట్లయితే క్యాన్సర్ తొందరగా తగ్గుతుంది. అంటే నేను చెప్పొచ్చేది ఏమిటంటే అంటే ఈ నీళ్ళు మనిషి బతకటానికి తిండి, నీరు, గాలి ఈ మూడు ప్రధానమైనవి. ఈ మూడు సరిగ్గా ఉంటే వందేళ్ళు ఆరోగ్యంగా బతుకుతారు. కానీ అనేక కారణాల వల్ల మరి మనకు దొరికే ఆహారాలు, నీరు, గాలి వీటి కలుషితం అవటం వల్ల మనకి రోగాలు ఎక్కువ అయినాయి అనుకోండి. కానీ వీటిని సప్లిమెంట్ చేసుకోవటం వల్ల ఆ రోగాల్ని మనం అధిగమించగలుగుతాము. సో ఈ ఆకులు ఇవి అంటే ఈ మధ్యకాలంలో ఇంతకుముందు పనికిరాని చెట్లు, పనికిరాని ఆకులు, పనికిరాని పళ్ళు వీటి మీద ప్రయోగాలు చేసినప్పుడు ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి.